ఏసీ సౌండ్ కొంచెం ఇబ్బంది పెట్టచ్చు, ఏమీ అనుకోకుండా వీడియో చూసి మీ అభిప్రాయం చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుర్ నమామ్యహం. అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మన జీవితంలో సాధారణంగా ఒకటే కోరుకుంటాం, అంటే ఎన్నో కోరికలు ఉంటాయి. సరే, కొంత స్టేజ్ అయ్యాక, ఒక ఆలోచన జ్ఞానం వచ్చాక, కర్మ గురించి తెలిసాక మనం కోరుకునే కోరిక ఒకటే, ఎవ్వరికీ రుణం ఉండకూడదు అని. అంటే ఇది ధన రూపంలో అని కాదు, వస్తు రూపంలో అని కాదు, ఒక సహాయం రూపంలో తీసుకున్నా ఎలాగైనా సరే తిరిగి వాళ్ళకి అది ఇచ్చేయాలి, మనం రుణ విముక్తులు అవ్వాలని ఆలోచిస్తాం. అయితే ఈ రుణం కేవలం ఒక వస్తు రూపంలో, ధన రూపంలో మాత్రమే కాదు, ఎన్నో రకాల రుణాలు ఉంటాయి. ఎవరి దగ్గర నుంచైనా మనకు తెలియకుండానే ఒక సహాయం కానీ ఆసరా కానీ అందిందనుకోండి, ఇది ఎప్పటి రుణమో అనుకుంటాం. అలాగే కేవలం ఇలాంటి అంటే పాజిటివ్ రుణమే కాదు, కొంచెం ఇబ్బందులు పెట్టే రుణం కూడా మనకు ఉంటుంది. అదేంటంటే మనకు సంబంధం లేకపోయినా కొందరి చేత మాటలు పడుతూ ఉంటాం. ఇది కూడా రుణ ప్రభావమేనండి ఖచ్చితంగా. ఈ జన్మలో అయితే ఏ సంబంధం ఉండదు మనకి వాళ్ళకి, ఏదో అద్దెకుంటామో ఇంకోటి చేస్తామో అనుకోండి, వాళ్ళ చేత మనం ఏదైనా మాటలు పడవలసిన యోగం ఉంటుంది. వాళ్ళ వల్ల మనకి ఏ సహాయం ఉండకపోగా సరే నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితులు కూడా దారితీస్తూ ఉంటాయి. అది కూడా రుణ ప్రభావమేనండి. గత జన్మలో వాళ్ళని మనం ఏదో అనుంటాం చాలా గట్టిగా, ఈ జన్మలో వాళ్ళ చేత అనిపించుకునేటట్టు పుడతాం. ఇది కూడా రుణమే. అయితే ఇలాంటి రుణాలు పోయేది ఎలాగా? రకరకాల రుణాలు, దేవరుణం, పితృరుణం, ఋషి రుణం, ఇన్ని రకాలుగా చెప్తారు. అయితే మనం ఖచ్చితంగా తీర్చుకోవాల్సింది పితృదేవతల రుణం మాత్రం ఖచ్చితంగా తీర్చుకోవాలి, వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు చేయడం ద్వారా. అయితే ఇలాంటి రుణాల నుంచి మనం ఎలా విముక్తులం అవ్వాలి? దీనికోసం ఒక మంచి స్తోత్రం ఉందండి. రేపు మనకి వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రంలో నృసింహ జయంతి సందర్భంగా ఈరోజు నేను ఆ స్తోత్రం చెప్పాలనుకుంటున్నాను. ఇది రుణ విమోచక నృసింహ స్తోత్రం. ఇది ఏంటంటే 9 శ్లోకాలు, 8 శ్లోకాలు స్వామి స్తోత్రం, 9వ శ్లోకం ఫలశ్రుతి అనమాట. అంటే ఈ స్తోత్రం చదవడం వల్ల ఏం ప్రయోజనం వస్తుందో అన్నది. ఈ 8 శ్లోకాల్లోనూ శ్లోకానికి 2 పాదాలు చొప్పున చూసుకున్నా, 2 వాక్యాలు చొప్పున చూసినా 16 వాక్యాలు ఉండాలి కదా. కానీ ఏంటంటే మనకు 9 ఉంటాయి. ఎందుకంటే ప్రతి శ్లోకంలోనూ రెండో పాదం ఒకటే అవుతుందన్నమాట. అందుకని 9 వాక్యాలు మనం నేర్చుకుంటే, 9 పాదాలు నేర్చుకుంటే మనం ఈ శ్లోకం అంతా ఈజీగా చదువుకోవచ్చు. లాస్ట్ది ఫలశ్రుతి శ్లోకం ఎలాగూ ఉంటుంది. ఇప్పుడు ఆ శ్లోకం మొదలెడుతున్నాను. దేవతా కార్య సిద్ధ్యర్థం సభా స్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మి ఆలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వపాపఘ్నం కద్రోజ విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాద వరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహే పీడితానాం భక్తానాం అభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంగీతం అనృణీ జాయతే సచ్చో ధనం శీఘ్రమవాప్నుయాత్. విన్నారు కదా, ఇది లాస్ట్ది తొమ్మిదోది ఫలశ్రుతి అనమాట. ఇది చదవడం వల్ల మనకి ఏం జరుగుతుందో అన్న చెప్పేది. మొదటిది రెండు, ప్రతి దాంట్లో రెండో పాదం అన్నది శ్రీ నృసింహ మహావీరం నమామి రుణముక్తయే. రెండో పాదం అన్నిటికీ ఒకటే కాబట్టి చాలా సులువుగా నేర్చుకొని చదువుకోగలిగే స్తోత్రం అండి ఇది. ఎందుకో ఈ నృసింహ జయంతి సందర్భంగా ఇది చెప్పాలనిపించింది నాకు, అందుకే వీడియో అనమాట. నృసింహ జయంతి ప్రత్యేకత, స్వామి అవతార విశేషం గురించి చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిందే కదా. అయితే ఏంటంటే ఏదో బాధలున్నాయని కష్టాలున్నాయనే కాదు, ఎవరైనా చదువుకోవచ్చు. ఎందుకంటే నృసింహస్వామిని ప్రార్థించడం వల్ల అపమృత్యు భయం తొలగుతుందనమాట. ఎందుకంటే చెప్పాను కదా ముందు, ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. మృత్యువుకే మృత్యు అనమాట ఆయన నరసింహస్వామి. మృత్యువుకే మృత్యువైన ఆ స్వామిని తలుచుకుంటూ అందరి మీద స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు దండిగా మెండుగా ఉండాలని కోరుకుంటూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.